అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటుతోందండి. ఈ ఏడు నెలల్లో మనకు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగిందనమాట. రైతులకు ఎన్నో మేలు చేసే పథకాలను తీసుకురావడం జరిగింది. ధాన్యం సేకరణ మరియు ధాన్యం అమ్మకాలకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందనమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం గతంలో రైతు భరోసాగా ఉన్న పథకానికి పేరు మార్చడం జరిగింది అన్నదాత సుఖీభవగా. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరుగుతోందనమాట. ఈ ఇరవై వేల రూపాయలు మనకు రైతులకు మూడు విడతల్లో ఇవ్వడం జరుగుతుందని రాష్ట్రం రాష్ట్రం అయితే స్పష్టం చేస్తోందని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తోంది. మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని అయితే చెబుతోందనమాట. మూడు విడతల్లో మనకు ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగాక పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఈ పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో అందించబోతోందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో అందించడం మనకందరికీ తెలిసిన విషయమే కదా. ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పంతొమ్మిదవ విడత డబ్బుల్ని రిలీజ్ చేయబోతుందండి ఫిబ్రవరి నెలలో. అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఫిబ్రవరి నెల చివరి వా చివరి వారంలో అప్లికేషన్లు అయితే తీసుకోబోతుందండి. అప్లికేషన్లు తీసుకొని కొత్తగా ఎవరైతే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ అవకాశం అయితే కల్పించనుంది. ఈ అవకాశాన్ని మనకు జూన్లో జూన్ లోపుగా మనకు డబ్బులను అయితే రిలీజ్ చేయబోతుందన్నమాట. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అన్నదాతలందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అప్డేట్ చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కోసం మీరు మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకి మీ ఆధార్ కార్డును, మీ మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని, అలాగే మీ మొబైల్కి మీ మొబైల్ నంబర్, అదే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ను, తర్వాత రేషన్ కార్డును తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ తీసుకెళ్ళినట్టయితే అక్కడున్న రైతు అక్కడున్న వ్యవసాయ శాఖ అధికారులు మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఆధార్ కార్డ్ లాగే ఒక కార్డుని ఇవ్వడం జరుగుతుంది. ఒక యూనిక్ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్ ఉన్నట్టయితే మాత్రమే మనకు అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కానీ రావడం జరుగుతుంది. కాబట్టి రైతన్నులందరూ దీన్ని గుర్తించి వెంటనే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి నమోదైతే చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం చెబుతోందండి.
మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జూన్ లోపుగా పడతాయి. ఫిబ్రవరి చివరి నాటికి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అవకాశం అయితే కల్పించనున్నారు. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.